ఈ యొక్క అవకాశం ఇచ్చిన పిఎస్ఎం ట్రస్ట్ మాస్టర్స్కి మా యొక్క కృతజ్ఞతలు. సో అలాగే ఇక్కడికి వచ్చిన ధ్యానులందరికీ నమస్కారాలు. సో కాస్మిక్ వ్యాలీ యొక్క భూమి మీద ఉన్న ఉన్నతమైన మహాశక్తి క్షేత్రం అండి. సో నేను అక్కడికి ఎన్నో రకాల ఆలోచనలతో వెళ్ళాను. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత నా మనసును శూన్యం చేసుకోగలిగాను. సో అక్కడ ఇరవైకి పైగా శక్తిపీఠాలు ఉన్నాయి. ఒక్కొక్క శక్తిపీఠం ఒక్కొక్క యూనిక్ వైబ్రేషన్తో ఉంటుంది. సో ప్రతి ఒక్క శక్తిపీఠము ఆ యొక్క మాస్టర్స్ యొక్క మెసేజ్ ద్వారా, మేడం ద్వారా నిర్మించబడింది నిర్మించబడింది. సో ఎవరైతే ఆ శక్తిపీఠంలో ధ్యానం చేస్తారో ఆ యొక్క మాస్టర్ యొక్క ధ్యాన శక్తి, జ్ఞానశక్తి ఇవ్వబడుతుంది పడుతుంది. సో మా యొక్క కాస్మిక్ వ్యాలీకి కాస్మిక్ వ్యాలీ ఇంటర్నేషనల్ అనే వెబ్సైట్ ఉంది. సో కాస్మిక్ వ్యాలీ గురించి ఇన్ఫర్మేషన్ వెబ్సైట్లో పొందుపరచడం కూడా జరిగింది. అక్కడ చేస్తున్న అక్కడ ధ్యానం చేసుకున్న చాలామందికి ఎన్నో రకాల అనుభవాలు వచ్చాయి. ఆ యొక్క అనుభవాలని మా యొక్క యూట్యూబ్ ఛానల్లో కూడా పొందుపరచ పొందుపరచడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము కోరుచున్నాము So one sixty by one sixty mega pyramid start అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ ధన రూపేణా కానీ వస్తు రూపేణా కానీ షేర్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. So thank you thank you.